అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? రొటీన్గా మనం ఎప్పుడు చేసుకునేటువంటి పప్పు చారు కాకుండా ఉసిరికాయలతోని చారు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ముందుగా ఒక 4 పెద్ద సైజు టమాటాన్ని తీసుకొని వాటిని కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కప్పు కందిపప్పును తీసుకొని కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులోకి ఉసిరికాయలు మరియు టమాటా ముక్కలు, అలాగే ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత తగినంత పసుపు కూడా వేసుకొని కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాల్సి ఉంటుంది. ఇలా ఉసిరికాయలు ఉడికే క్రమంలో ఒక రోట్లోకి వేయించిన ధనియాలు మరియు మిరియాలు వేసుకొని పొడి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా దంచుకున్నటువంటి పొడిని చారు మరిగేటప్పుడు వేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు వేయించినటువంటి జీలకర్ర పొడి మరియు మెంతి పొడి కూడా వేసుకొని కలుపుకోవాల్సి ఉంటుంది. ఉసిరికాయలు మనకు కంప్లీట్గా ఉడికిన తర్వాత ఇలా ముక్క అనేది విరగడం జరుగుతుంది చూడండి. ఇలా ఉసిరికాయలు కంప్లీట్గా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి కందిపప్పుని కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు మరియు తగినంత కారం పొడి వేసుకోవాల్సి ఉంటుంది. కారం పొడి కాస్త ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర మరియు ఉల్లాకు కూడా వేసుకొని కలుపుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మరొక పొయ్యి మీద మరొక బాండి పెట్టుకొని పోపు కోసం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ పోపుని తీసుకొని మరుగుతున్నటువంటి ఉసిరికాయ చారులోకి వేసుకొని 1 నుంచి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మరగనివ్వాలి. అంతే, రుచికరమైన ఉసిరికాయ చారు ready. Thank you so much for watching this video. Please like, share and subscribe to my channel KMK Muchatlu.